Good morning friends. అసలు ఆ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అనే దాని గురించి చెప్తాను నేను. యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా తెలుసుకోండి, వీటిలో వచ్చే సమస్యలు ఏందనేది కూడా. దీంట్లో మనం యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేస్తామంటే, మనం యూట్యూబ్ చూడంగా చూడంగా అందరూ యూట్యూబ్ చేస్తున్నారు, ఏ కంటెంట్తో వీడియోలు చేస్తున్నారు, వంటల వీడియోలు అని, ఏ ఒకటి స్టోరీస్ అని, పాటలని, షార్ట్స్ అని ఏ చేస్తుంటారు. కానీ నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే, నేను చాలా డిస్టర్బెన్స్లు అయిపోయానండి. 2020లో మా అమ్మాయి మ్యారేజ్ చేసి బంధువులందరూ కూడా ఇంక వాళ్ళని తప్పు పట్టడం కాదు, కానీ మా కర్మ అనుకోండి, మా జాతకం అనుకోండి, అందరూ వ్యతిరేకం అయిపోయారు. ఎందుకంటే ఎవరైనా వాళ్ళు చెప్పినట్టు లేదా మేము చెప్పినట్టు లేదా సమాజం అంటుంటుంది, మేము చెప్పినట్టుంటే బాగుపడతావు కదని. చెప్పినట్టుంటే బాగుపడతా ఉంటారు. చెడిపోయిన తర్వాత ఏమంటారంటే, మేము చెప్పినట్టు లేదు నువ్వు తొందరపడ్డా ఉంటారు. మళ్ళీ రెండు మాటలు వాళ్ళే అంటారు. అందువల్ల ఒకరు చెప్పినట్టు వినడం కాదు, ఒకరు చెప్పినట్టు వినటం వల్ల ఎన్నో నష్టాలు వస్తాయి. మేము ఎవరు చెప్పినట్టు వినకుండా ఉండాము. లాస్ట్కి తప్పనిసరి పరిస్థితిలో అందరు చెప్పినట్టు విన్నాము. అందరు చెప్పినట్టు ఉన్నాం కాబట్టి చెడిపోయాము. ఇంకా బాగా డిస్టర్బెన్స్లు అయ్యి బాగా అమ్మాయి మ్యారేజ్ చేసి అన్ని గొడవలు, చికాకులు, తలనొప్పి, ఏకాకి కుటుంబం అయింది మా కుటుంబం. మానసిక ప్రశాంతత లేదు. ఆ టైంలో మా అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఒకటి పెట్టించింది. ఆ ఇన్స్టాగ్రాము మనం అనుకుంటాం కదా, ఆన్లైన్లో చాలామందికి చాలా హెల్ప్ జరిగిద్దని. వాటిలో కూడా చాలా సమస్యలు ఉంటాయి, వాటిలో చాలామంది ట్రాప్ చేస్తారండి. మంచిగా మాట్లాడతారు, డబ్బులు అడుగుతారు, మంచిగా మాట్లాడతారు, కుటుంబంలో గొడవలు పెడతారు కొంతమంది అయితే. ఇలా దాంట్లో అనుభవం అయిపోయిన తర్వాత ఇంకా ఇన్స్టాగ్రామ్ పిచ్చి ఎక్కువైపోయిందని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ తీసేసాను. ఇంకా తర్వాత అక్కడ కూడా స్నేహం అంటే ఇట్నే బంధువులాగా ఉంటారు. ప్రతి ఒక్కటి స్వార్థంతో 4 రోజులు మంచిగా మాట్లాడతారు, డబ్బులు అడుగుతారు, తర్వాత ఏదో ఒక హెల్ప్ అడుగుతారు. మనం అసలు మనకి పరిస్థితే బాగాలేక ఇలా ఉంటే ఇలా ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా అడుగుతుంటారని చెప్పి దాన్ని మానేసుకున్నా. తర్వాత మా అమ్మాయి youtube ఛానల్ పెట్టించింది. youtube ఛానల్ పెట్టిస్తే మాకు జరిగిన అన్యాయం గురించి ఛానల్స్లో చెప్పడం మొదలుపెట్టాం. చెప్పాలంటే ఇంక ఈ పాత్రలు వస్తాయి కదండి, అన్న, తమ్ముడు, బావ, బావమర్ది, అత్త, మామ, ఇంకా మళ్ళీ మరదళ్ళు అంటే కొట్టడానికి వస్తారేమో, మరదళ్ళని వాళ్ళని వీళ్ళని నా గురించి చెప్పట్లే, ఇలాంటి పాత్రలన్నీ వస్తాయి. ఈ పాత్రలన్నీ ఇలా ఇలా ఈ పాత్రలు ఇలా చేసింది అని చెప్పడం వల్ల ఏమైందంటే, వాళ్ళు ఫోన్లు చేసి మరీ నిన్ను మీ ఊరికి వచ్చి తంతే నీకు ఎవడురా దిక్కు, గతి దోవ లేనోడా అని చెప్పి బండ బూతులు తిట్టారు. అంటే గతంలో మన సహాయం తీసుకున్న వాళ్ళు వాళ్ళే. ఒకప్పుడు వీళ్ళు ఇతను లేకపోతే మేము లేము అన్నవాళ్ళు, వాళ్ళు కొంచెం ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా ఒకటే. మనం అంటే ఒక గుడ్డు గుడ్డు కాదు, ఒక బిడ్డ బిడ్డ కాదు, నేను ఒక్కనే కొడుకుని మా అమ్మకి, నన్ను సపరేట్ చేసి వాళ్ళందరూ ఒకటయ్యారు. ఇక్కడ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, మాకు జన్మనిచ్చిన తల్లి కూడా అవతల వాళ్ళు సపోర్ట్ కావటం నా కర్మ. అది ఇంట్లో కూడా పెట్టే కంట్లో పుండని మనం ఎంత చెప్పినా ఇంకెవరు వినరు. ఇలాంటి పరిస్థితులు సంక్షోభంలో నా గోల ఎవరు వినేవాళ్ళు లేక, ఒకవేళ ఎవరిన్నా మళ్ళీ తీసుకుపోయి బొక్కలో నెడుతున్నారు, అంటే అగాధంలో పడేస్తున్నారు. ఎందుకు జరిగిద్ది అది అంటే, అది దాన్నే కర్మ అంటారు, గత జన్మ శత్రువులు అంటారు. మళ్ళీ ఆ మాట చెప్తే అందరూ ఒప్పుకోరు.
ఇలా యూట్యూబ్ పెట్టామండి. సరే, యూట్యూబ్ పెట్టిన తర్వాత బయట ఈ స్టోరీలు చెప్పడం వల్ల వాళ్ళు తిడుతున్నారు. తిట్టిన తర్వాత కొన్ని రోజులకి ఒక ఛానల్ ఆపేశాను. తర్వాత మళ్ళీ రెండోది రన్నింగ్ చేశాను. మళ్ళీ మా షాపుల దగ్గర వాళ్ళు వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఏ వీడియో పెట్టినా ఇవాళ ఏందో పెట్టావే, ఇవాళ ఏందో పెట్టావే ఎగతాళి చేయటం మొదలుపెట్టారు. ఇట్లాంటి అవమానాలు మొదలవుతాయి ఫస్ట్. ఆ తర్వాత బంధువులుండి ఎందుకమ్మా వీళ్ళకి యూట్యూబు, ఎందుకంట యూట్యూబ్ అని చెప్పి అమ్మ ద్వారా చెప్పిస్తే నేనేం చెప్పాను, వీళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు అని చెప్పారు.
వీళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు?
ఆయన అంటే నేనేమనుకున్నానంటే నాకు ఎవరు సపోర్ట్ లేరు కదా, చాలా చాలా వీడియోలు చూశాను. ఏదైనా ఆపద అయితే ఆన్లైన్లో వాళ్ళు గూగుల్ పే నెంబర్, ఫోన్పే ఫోన్ నెంబర్లు పెడితే చాలామంది కాపాడబడుతున్నారు. సరే ఇలాగే ఉంటుంది, ఒకవేళ ఎప్పుడైనా మనకు ఆ పరిస్థితి రాకూడదు, ఎప్పుడైనా ఒకవేళ ఏదైనా ఆపదైన ఇబ్బంది అయినా నాకెట్టా అయిన వాళ్ళు ఎవరు సపోర్ట్ లేరు, బయట వాళ్ళు సపోర్ట్ అన్న చూసుకుందాము అని నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ మనం అనుకున్నది తేలిక కదండి. మనుషులంటే మనుషులేనండి, ఎక్కడున్నా కానీ మనోళ్ళు కానీ ఎవరైనా మనిషి అంటే మనిషే. అంటే ఇక్కడ మంచి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని గుర్తించడం కష్టం. ఆ యూట్యూబ్లో ఇట్లా బాధలు చెప్పుకుంటా ఉంటే వేరే వాళ్ళు ఒకరు సపోర్ట్ చేశారు, సార్ ఇలాంటివి వస్తానే ఉంటాయి మీరు దాని గురించి పట్టించుకోవద్దు అని చెప్పి సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి కొంతకాలం పోయిన తర్వాత మనల్ని పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం పెద్దగా ఆస్తిపరులం కాదు, వీళ్ళకి పెద్దగా సంపాదన పరులు అంటే చూసి దానికి బాగున్న వాళ్ళు అనుకో సపోర్ట్ చేశారు. నేను ఒక వీడియోకి పాటలకు స్టెప్ వేస్తే చెప్పులు బాగలేవని ఎగతాళి చేశారు. ఆ అవమానం గురించి నేను ఒక వీడియో చేస్తే ఇంకా తర్వాత వాళ్ళు వ్యతిరేకమైపోయారు. కృతజ్ఞత లేదు వీళ్ళకి అది ఇదని చాలా సార్లు అంటం కూడా జరిగింది. సరే కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ వీడియోలు చేసుకోవడం అవి ఇవన్నీ చేసి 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 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరంలో ఇంకా మనకి ఎదుగు బొదుగు లేదు. ఎంత మనం ఎంత వీడియో చేసినా ఒక 50 గంటలు వచ్చేసరికి సంవత్సరం పూర్తి మొత్తం వెళ్ళిపోవటం, ఇక మళ్ళీ మొదటికి వచ్చి పట్టడం. ఎందుకని అందరు సక్సెస్ అవుతున్నారు, మనం ఎందుకు సక్సెస్ కావట్లేదు, వాళ్ళ దగ్గర మటుకు ఏం కంటెంట్ ఉంది అని ఆలోచన చేస్తే అప్పటికి నేను ఈ షార్ట్ వీడియోలు అవి చేయటం, వేరే వాళ్ళ కామెడీ వీడియోలు మనం అనుకరించి చేయటం అవి చేయటం వల్ల సబ్స్క్రైబర్లు అయితే 4700 మంది వచ్చారు 1.5 సంవత్సరానికి. ఇంకా 2 సంవత్సరాలు పూర్తిగా ఇంకా 6 నెలలు అయితే 2 సంవత్సరాలు పూర్తి అయితే మన సక్సెస్ లేదని ఆలోచన చేస్తే అందరు లైవ్లు చేస్తున్నారు. ఫస్ట్లో ఆ లైవ్లు పోయి కామెంట్లు పెడుతుంటే వాళ్ళు రిప్లై విధానం నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఆహా, మన పేరు చూడు వాళ్ళు చెప్పుకున్నారని చెప్పి. ఈ లోపల కొంతమంది మనకి యూట్యూబ్ ద్వారా వాళ్ళు కూడా యూట్యూబర్సే, వాళ్ళు మనకి పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి మన లైవ్లోకి రావటం, వాళ్ళ వాళ్ళ లైవ్ నేను చూసి తర్వాత నేను లైవ్ పెట్టడం మొదలుపెట్టాను. నాకు తెలియదు 50 మంది సబ్స్క్రైబర్లు అయిన తర్వాత లైవ్ పెట్టుకోవచ్చు అని. ఆ సంగతి కానీ తెలిసినట్టయితే నేను ఎప్పుడో నా ఛానల్ మానిటేషన్ అయిపోయేది. ఈ మానిటేషన్కి 4000 గంటలు కావాలి, అది వీడియోల ద్వారా, షార్ట్ల ద్వారా కాదు. షార్ట్ల ద్వారా అయితే 90 రోజుల్లో కోటి వ్యూస్ రావాలి. అది సాధ్యమయ్యే పని కాదని మాకు అర్థమైంది. ఇంకా చూసి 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 రేత్రింబవళ్ళు ఆలోచన చేసి ఆలోచన చేసి, ఆహా మనం ఈ మార్గంలో పోతే కాదు, యూట్యూబ్ వాళ్ళు మనకి ఇది ఒక ఆప్షన్ ఇచ్చారు లైవ్ అంటే, ఇలా సక్సెస్ కాని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అని లైవ్లు పెట్టుకున్నామండి.
లైవ్లు పెట్టుకుంటే అది మటుకు బాగా ఇదంటారా? ఆ లైవ్లో వచ్చి మాకు సంబంధించిన వాళ్ళు అంటే ఇక్కడ కూడా బతకూడదని బండబూతులు తిట్టడం మొదలుపెట్టారు. ఇరిటేషన్ తెప్పించారు. రోజు గొడవలే, టెన్షన్, బీపీ, ఒక్కోసారి అయితే పిచ్చి లేచిపోయేది. లైవ్లు ఆపితేనేమో ఈ ఛానల్ మానిటేషన్ కాదు. మనం యూట్యూబ్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే వర్క్ పరంగా కూడా చాలా కుట్రలు కుతంత్రాలు జరిగినాయి. వేరే వాళ్ళందరి చేత పెట్టించారు, ఒకరికిద్దరు ముగ్గురిని. అక్కడ కూడా బతకనీయకుండా చేశారు. ఇంకా ఆ అమ్మాయి మ్యారేజ్ చేసి సాఫీగా బతుకు పోదామంటే అక్కడ పుల్లలు పెట్టి అక్కడ గొడవలు పెట్టి గందరగోళం పట్టించారు. సరే, అమ్మ చనిపోయింది, ఇంకా ఎట్లా బతకాలని ఆలోచన చేస్తూ youtube ఛానల్ పెట్టుకుంటే ఇక్కడ అడుగడుగున ఏ ఒక బ్యాడ్ కామెంట్ పెట్టడం, ముందుకు రాని నిన్ను సక్సెస్ కానివ్వరా అని చెప్పి మన వాళ్ళు అయిన వాళ్ళు రకరకాల ఫేక్ అకౌంట్లతో రావటం, రోజు గొడవలు పెట్టుకొని ఫోన్లు చేసి కూడా తగాద పెట్టుకున్నారు. ఈ మధ్య నా ఛానల్ మానిటేషన్ ఏమో, నేను ఒక పక్క కాలు దెబ్బ తగిలి నేను ఈ లైవ్లో స్టెప్స్ వేసి వాళ్ళు అందరు చెప్పినట్టల్లా ఒక కోతి కనుక సర్కస్లు ఆడేస్తారు చూడు అని, ఎందుకంటే అవర్స్ కోసం స్టెప్పులు వేసి ఎన్ని చేస్తా ఉంటే నీ కాళ్ళు ఇరుగుతాయి అన్నారు.
ఈ మధ్య అవును.
ఇంకా అందరు కలిసి అంటాం వల్ల ఏమో నాకు ఆ రోజు సాయంత్రమే ఒకరోజు ఒక వీడియో లైవ్లో బాగా స్టెప్స్ వేస్తూ ఉన్నాను. ఆ దిష్టి దోషానికి బజారుకు పోవటం, కాలు మెలిగి పట్టడం, కాలు ఎముక చెట్లు, ఇప్పుడు సరిగ్గా నడవలేను.
సమాజంలో జరిగిన దాని గురించి చెప్పింది వాళ్ళకనుకోని మాకు ఫోన్ చేశారు.
నేను ఇప్పుడు బావ, బావమరుదులు, మరదళ్ళు ఇలా ఉంటారు అనే క్యారెక్టర్లు సమాజంలో నాకు ఆన్లైన్ మరదళ్ళు, ఆన్లైన్లో బావ బావ అని చెప్పి నన్ను కొంతమంది మోసం చేయడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళ గురించి చెప్పే క్రమంలో మరదళ్ళని వాడినందుకు వాళ్ళు వీళ్ళ చెల్లెళ్ళు మాకు ఫోన్ చేసి తిట్టడానికి ప్రయత్నం చేశారు. తర్వాత మేము అసలే కాలు దెబ్బ తగిలి నేను బెడ్ మీద పనుకున్నా. ఆ విధంగా హింసిస్తారండి బాగలేనప్పుడు. బాగలేదని అడగకపోగా తగాద పెట్టుకోవడానికి ఫోన్ చేశారు.
మేము అక్కడికి చెప్పాం, మేము ఎవరి గురించి పెట్టము, మేమేదో మా బతుకు తెరువు కోసం మేము పెట్టుకున్నామని. కానీ కావాలని ప్రతి ఒక్కటి మా గురించే పెట్టారు, మా గురించే పెట్టారు అంటారు. మేము చెప్తున్నా వినకపోతే మేమేం చేయాలి ఇంకా?
ఇలా ఈ బంధువులు కూడా మనల్ని అసలు ముందుకు పోనీయరు. రకరకాలుగా అవసరమైతే దగ్గరగానే ఉంటే ఈ మనకి కొట్టడానికైనా సిద్ధపడి గందరగోళం పట్టించేవాళ్ళం. కొంచెం మేము దూరంగా ఉండబట్టి మమ్మల్ని ఇంకా ప్రయత్నం చేయలేదు. అందుకని ఇప్పుడు ఇంక మేము ఏ ఫంక్షన్లకు పోవాలన్నా భయంగా ఉంది. ఎందుకంటే అందరూ కలిసి మా మీద దాడి చేస్తారు, అందరూ ఒకటి అయిపోయారు కదా. ఇప్పుడు మనం ఏ విధంగా మోసపోయామంటే మోసపోయిన దానికి విధానం చెప్పాలి కదండి అమ్మాయి పెళ్ళిలో. అలా చెప్పడం వల్ల మీరు ఆ పదం వాడకూడదు అంటే ఎట్లా? ఇప్పుడు చిన్నమ్మ పెద్దమ్మ పిల్లకాయలని, బాబాయిలని, బాబాయ్ పిల్లకాయలని, తాత నాయనమ్మ అమ్మమ్మ తాత చింతాత ఇట్లా చెప్పుకుంటూ వస్తాం కదా. ఈ ఏ పదాలు వాడకుండా మనం ఎలా చెప్పగలం ఏదైనా చెప్పాలంటే? ఇప్పుడు ఆన్లైన్లో కూడా బావ నాకు యూట్యూబ్ లైవ్లో బావ బావ అని వచ్చేవాళ్ళు ఉన్నారు, అన్న అని వచ్చేవాళ్ళు ఉన్నారు, మామయ్య అని వచ్చేవాళ్ళు ఉన్నారు, తాతయ్య అని కూడా కొంతమంది అంటారు.
ఆ పదం వాడితే వాళ్ళకేని అనుకోకూడదు, వాళ్ళకేని అనుకుంటే ఎట్లాగూ.
వాళ్ళకే అనుకుంటే ఎట్టా? మనకి మరదళ్ళు అంటే నాకు లైవ్లో చాలామంది బావ బావ అని వస్తారు. ఇన్స్టాగ్రామ్లో కూడా బావ బావ అని వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్ల నేను ఇలా ఇలా పేర్లతో వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పిన దానికి వాళ్ళు ఫోన్లు చేసి మా మీద గొడవకు వచ్చారు. ఇలాంటి సమస్యలు చాలా ఎదుర్కోవాలండి. ముందు ఇంట కలవాలి, తర్వాత ఇది ఇంట గెలవటం. వీళ్ళందరిని ఎదుర్కొని మా బాధలు పడి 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 టెన్షన్ పడి అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తాను. ఇంకా బయటికి వెళ్ళవటం, రచ్చగలవటం అంటే మన రెగ్యులర్గా మన లైవ్లోకి వచ్చేవాళ్ళు కొంతమంది వాళ్ళు లైవ్లు పెట్టుకుంటా వాళ్ళు, నేనేమన్నానంటే లైవ్లో ఏంది ఎవరు లేరు నీ లైవ్లో అంటే, నా లైవ్ ఫస్ట్ నుంచి కొంచెం స్లోగానే ఉంటుంది. ఎందుకంటే అది ఎందుకో మనకు తెలియదు. నా లైఫ్ ఎలా ఉంటుందో లైవ్ కూడా అలాగే ఉంది. అయినా గెలవాలనే ప్రయత్నం నాది. నేను ఎంతోమంది ఎగతాళి చేసినా లైవ్లు పెడతానే ఉన్నా. మన లైవ్లోకి వచ్చేవాళ్ళు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు, వాళ్ళు ఒక గ్రూపులుగా తయారయ్యి వాళ్ళకి బ్లూటిక్లు తీసేశారు. తీసేసరికి ఇంక వాళ్ళు ఏం చేశారంటే యూట్యూబ్ పెట్టుకునే వాళ్ళు ఏమైనా గుర్తు పెట్టుకుని దబక్కన బ్లూటిక్లు ఇవ్వగాకండి, దానివల్ల చాలా ఇబ్బంది. ఒకరిని నెత్తిన పెట్టుకుంటే మిగతా వాళ్ళకి కోపం వస్తుంది. అందుకని ఒక టైంలో ఒకరి నెత్తిన పెట్టుకున్నాం. తర్వాత వాళ్ళకి ఇబ్బంది అవుతుందని బ్లూటిక్ తీసేస్తే తర్వాత ఇంకొక టైంలో ఇంకొక నెత్తిన పెట్టుకున్నాం. మంచిగానే మాట్లాడతారండి, మంచిగానే మాట్లాడతారు. కానీ మనం వాళ్ళ కంట్రోల్ లేకపోతే మన బంధువులు ఎలా రివర్స్ అవుతారు, వీళ్ళు కూడా అంతే. వాళ్ళు కంట్రోల్ లేము. ఇట్లా ఒకరి కంట్రోల్ ఉండకూడదనే ఆలోచనతో ఇంక మేము ఇతరత్ర వాళ్ళ లైవ్లకు పోకుండా బ్రేక్ అయ్యి మా లైవ్లు మేము చేసుకుంటున్నాం. వాళ్ళు ఏం చేశారంటే బ్లూటిక్లు తీసినందుకు వేరే లైవ్లోకి పోయి మా లైవ్లోకి వచ్చేవాళ్ళు, మాతో క్లోజ్గా ఉండే వాళ్ళ దగ్గరికి మాకు వాళ్ళకి అగ్గిపల్లి తీసేసారు, బ్యాడ్గా చెప్పేశారు.
బ్యాడ్గా చెప్పేసేసారు.
దీని తోడు మా ఫేక్ అకౌంట్లు మా పేర్లు పెట్టుకుని వాళ్ళ లైవ్లోకి పోయి మేము తిట్టినట్టుగా తిట్టడం, అట్లా మా మధ్యలో చాలా గొడవలు రేపారు. ఈ మధ్యలో ఫేక్ అకౌంట్ వాళ్ళు ఒక పక్క, మా లైవ్లోకి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు వాళ్ళు లైవ్లు పెట్టుకుని దురుద్దేశంలో మమ్మల్ని బ్యాడ్ చేశారు. బ్యాడ్ చేసి ఇంకా మా లైవ్లు అన్ని లైవ్లో మా గురించి చెప్పుకొని అదొక రకం మానసికంగా వేదన చేసి వాళ్ళకి ఇంట్లో 3 ఛానళ్ళు ఉండి అవి మనం ఏదో ఒక విధంగా చేసి వాళ్ళకి ఏదో ఒక విధంగా చేసి ఆ ఛానళ్ళు మానిటేషన్ కాకుండా చేయాలి అని చెప్పుకోవడం మనం విన్నాం.
ఆ!
ఇట్లా అంటే మీకు అర్థమైందా? సమాజంలో ఎవరితో క్లోజ్ అయినా సరే ఫస్ట్ నచ్చిన మనము తర్వాత క్లోజ్ అయిన తర్వాత నచ్చం. ఫస్ట్ ఎలా నచ్చుతామంటే మనం ఏదో గొప్ప వాళ్ళమని వాళ్ళు మనతో మాట్లాడతారు, మనం రూపం చూసి ఇంకొకటి చూసి. తర్వాత మనం ఉన్నదన్న వాస్తవం అంతా చెప్పేస్తాం కదా, వీళ్ళ దగ్గర లేదని తర్వాత కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటారు. మనిషికి ఉండే గుణం అది. మనిషితో మాట్లాడిన తర్వాత అన్నీ తెలుసుకొని ఈ నాకన్నా గొప్పడైతే వాడి మీద అసూయపడటం, ఈ నాకన్నా తక్కువడైతే వాడిని చులకనగా మాట్లాడటం. ఇంకా లైవ్లో ఇందాక నేను చెప్పాను కదా, ఇంకా మీరు ఏదైనా అవసరానికి ఎవరైనా ఉపయోగపడతారు, ఒకవేళ ఏదైనా ఆపదైనప్పుడు అని చెప్పాను కదా, అది కూడా ఆశ కూడా నిరాశ అయింది. ఎందుకంటే ఇక్కడ సాయం చేసేవాడు దేవుడు, వాడు కానరాడు. కానీ సాయం చేసినట్టు చేసి అధంపాతాలను దొక్కేవాళ్ళు దెయ్యం. అలా ఇక్కడ వాళ్ళు ఎప్పుడు ఎవరి గురించి ఏదో ఒకటి
ఆ!
ఆశిస్తుంటారు. అందుకని అడుక్కుంటున్నారు అని ఇంకా విపరీతంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు మా మీద. లైవ్లు పెట్టి డబ్బులు అడుక్కుంటారా, ఇంకా ముష్టేస్తామని చెప్పి ఇట్లా చాలా హేళనగా మాట్లాడారు. చాలా ఇదిగా మాట్లాడారు. సూపర్ చాట్ వచ్చిన తర్వాత వాళ్ళ అసూయ అలా బయటపడింది అనమాట.
అవును.
ఇంకా అసలు ఫేక్ అకౌంట్ అయితే 150 మందిని యాడ్ చేశాను, మీరు నమ్ముతారు నమ్మరు. వాళ్ళు పెట్టిన బూతులు బండ బూతులు. మానవ నేను నా వయసులో అట్లాంటి మాటలు కానీ అడిగితే నేను ఒకటి వాళ్ళు ఏదైనా చేయటమా, లేకపోతే మనం కనపడితే మనం చేయలేకపోతే మనం ఏదైనా చేసుకునే పరిస్థితి అనమాట. ఆడవాళ్ళకు కూడా ఇలాగనే వస్తాయి యూట్యూబ్ లైవ్లు పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరికి. వీటన్నిటిని తట్టుకొని నిలబడి ముందుకెళ్తే ఛానల్ మానిటేషన్ అయింది. నా ఛానల్ ఎప్పుడు కూడా నా లైవ్లకి ఒక్కసారి 1.5 వచ్చింది, ఎప్పుడు రాలే నాకు. ఆయా నాకు ఎప్పుడు 250 300 వ్యూస్ అట్టు వచ్చేది. అయితే మనం మొండిగా ఓర్పుగా సహనంగా 7 నెలలు లైవ్లు పెట్టా. 7 లైవ్లు పెట్టంగా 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 వీడియోలు పెట్టినా పెద్ద క్రేజ్ కావు, ఎందుకో ముందుకు పోదు. ఎందుకంటే ఇది యూట్యూబ్ దేవుడు కూడా పరీక్ష పెట్టేట్టుంది మనకి. ఈ పరీక్షలన్నీ పూర్తి చేసుకొని 2 సంవత్సరాలు పూర్తి కాబోయే లోపల ఒకరోజు ఛానల్ మానిటేషన్ అయింది. అయితే ఈ ఛానల్ మానిటేషన్ అయ్యక ముందు సూపర్ చాట్ వచ్చినప్పుడు నాకు చాలామంది సహకరించారు. వాళ్ళందరూ దయ వల్ల మనకి ఛానల్కి మానిటేషన్ కావాల్సినటువంటి డాలర్స్ ఏదో $12 దాటిపోయినాయి.
అవును.
తొందరగా నాకు నా అదృష్టం ఏంటంటే అందరికీ ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత ఒక 15 రోజులకి నెల రోజులకి కానీ పిన్ను రాదు. నాకు వాళ్ళు ఎందుకో ముందుగానే పంపించారు. ఎందుకంటే ఎక్కువ లైవ్లు చేయటం వల్ల ఏమో తెలియదు, ఆ సూపర్ చాట్లో అమౌంట్ ఉండబట్టేమో ఇలా రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది యాటిట్యూడ్ అన్నారు, చాలామంది పొగురు అన్నారు. పొగురు యాటిట్యూడ్ కాదండి, మేము జీవితంలో అన్ని రకాలుగా దెబ్బలు తిని యూట్యూబ్ పెట్టుకోవడం ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ పని తగ్గిపోతుంది. మా అమ్మగారు సపోర్ట్ ఉంటే అమ్మగారు చనిపోయారు, ఈ మాకు ఎవరు సపోర్ట్ లేదు. ఈ యూట్యూబ్ అనేది పెట్టుకోవడం మొదట మెయిన్ కారణం ఏంటంటే రీజన్, ముందు మనం బతకాలి. మనల్ని మోసం చేసిన వాళ్ళు లేస్తే మిమ్మల్ని ఇంటికి వచ్చి కొడితే దిక్కువరని ఈ పదాలు వాడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఆన్లైన్ ప్రపంచం కదా, దీంట్లో చెప్పుకుంటే కొంతవరకైనా ఉపయోగం ఉంటుంది చెప్పుకున్నాము. కానీ ఈ ప్రపంచంలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, మనల్ని ఎదగనీయకుండా చేసే వాళ్ళు ఉన్నారు. యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళు సక్సెస్గా ఉంటే మెయిన్ పాయింట్ ఏంటంటే లైవ్లు పెట్టుకున్న వాళ్ళు చెప్తున్నా, యూట్యూబర్స్ ఎప్పుడు సపోర్ట్ చేయరు. ఇంటి పక్కలో సపోర్ట్ చేయడు. ఒకే వ్యాపారస్తుడు ఇంకొక వ్యాపారస్తుడు సపోర్ట్ చేయడు. ఎందుకంటే ఎవరు సక్సెస్ వాడు కావాలనుకుంటారు. చాలామంది చేసే పని ఏంటంటే 4 ఛానల్లో పోవడం, వాళ్ళ కామెంట్లు పెట్టడం, ఇస్తున్నాము వాయనం పుచ్చుకుంటే వాళ్ళు రావడం, వాళ్ళ కామెంట్లు పెట్టడం, ఇది జరుగుతుంటుంది. మీరు గమనించారు లేదా, ఈ మధ్యలో వ్యూవర్స్ ఎవరైనా వచ్చారంటే వాళ్ళ కోపం వచ్చి వాళ్ళతో గొడవ పెట్టుకొని వాళ్ళని హైడ్ చేస్తారు వీళ్ళకి బ్లూ టిక్ ఇస్తే. అలాగే జరిగింది మాకు అదే జరిగింది.
మాకు అదే జరిగింది.
తెలుసుకొని అవన్నీ ఆపేరికి వాళ్ళు కక్ష కట్టారు. అందువల్ల యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సక్సెస్ కావాలంటే ఫస్ట్లో షార్ట్లు చూడండి, షార్ట్ వీడియోలు ట్రై చేయండి. 90 రోజుల్లో కోటి వ్యూస్ రావాలి. నెక్స్ట్ రెండోది వచ్చేసి వీడియోలు ట్రై చేయండి. 1000 సంవత్సరంలో 4000 గంటలు రావాలి.
అవును.
ఆ తర్వాత వచ్చేసి చాలా మానిటేషన్ కావాలంటే, మానిటేషన్ అన్న 1000 గంటలే కదా మానిటేషన్కి,
ఏంది? ఆహా! 4000 అవర్సు.
4000 గంటలు రావాలి ఛానల్కి మానిటేషన్ కావాలంటే.
ఆ!
ఇంకో ఆ తర్వాత వచ్చేసేసి ఇంకో పాయింట్ ఏంటంటే వేరే వాళ్ళ వీడియోలు డైరెక్ట్గా, ఇప్పుడు నేను చేసిన వీడియో డైరెక్ట్గా దించి పెట్టుకోకూడదు. నా వాయిస్ తీసుకోవచ్చు, వేరే వాళ్ళ వీడియోలు డైరెక్ట్గా పెట్టుకోకూడదు. ఇంకొకటి సాంగ్స్ ఒక నిమిషం లోపే ఉండాలి. అవి మనకు అవకాశం ఉన్నాయే, కాపీరైట్ లేకుండా మన కింద సాంగ్స్ దాన్ని నొక్కుతాం కదా, దాని పేరేంది, వీడియో నొక్కుతాం కదా ఏదైనా పాట, దాని కింద సాంగ్ చేసుకోమని వస్తుంది.
ఆ! అది వాళ్ళు ఆడియో చేసుకోవచ్చు.
ఆడియో అయితే చేసుకోవచ్చు.
అలానే కొంతమంది ఏం చేస్తారంటే అదే వీడియో ఇన్స్టాలోనో వేరే వేరే యాప్ల్లోనో అదే డౌన్లోడ్ చేసి పెడుతూ ఉంటారు. ఆ పని అయితే ఎప్పుడు చేయగాక. నేను చేసిన మొదటి తప్పు కూడా అదే.
ఇన్స్టాలో వేరే వాళ్ళు వీడియోలు చేయకూడదు. మనం ఒక పాటకు మనం అనుకరించి డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు.
డౌన్లోడ్ చేసి పెట్టుకోవచ్చు. అలానే దించి పెట్టుకోకూడదు.
కాపీరైట్లు పడుతున్నాయి చూసుకోండి. కాపీరైట్లు పెట్టిన వీడియోలు తీసేసుకోండి.
అహా!
ఇంకొకటి
స్ట్రైకులు పడతాయి. కాపీరైట్ కాదు. స్ట్రైకులు పడ్డాయంటే
స్ట్రైక్ అంటే మన బాగా రన్నింగ్లో ఉన్న వీడియో ఒక హిట్ అయిన వీడియో తీసుకొచ్చి దాన్ని అట్టనే డౌన్లోడ్ చేసుకొని పెడితే మన ఛానల్లో వేరే వాళ్ళు స్ట్రైక్ వేస్తే స్ట్రైక్ పడింది. ఒక స్ట్రైక్ అయితే ఇబ్బంది లేదు. మా ఆవిడకి ఒక స్ట్రైక్ పడింది, తీసేసుకుంది.
ఆ!
2 స్ట్రైకులు అయితే ఛానల్ స్లో అయిపోద్ది. 3 స్ట్రైకులు పెడితే ఇంకా ఛానల్ ఉండదు, అడ్రస్ కూడా ఉండదు.
మీ ఛానల్ అసలు నాకు అడ్రస్ కూడా ఉండదు. తెలుసుకోండి కొన్ని కొన్ని.
ఇప్పుడు నా ఛానల్ మానిటేషన్ అయింది కాబట్టి ఇది లైవ్లో వచ్చి మనల్ని కదిలించి గందరగోళం బట్టి తిట్టేవాళ్ళు తిట్టిస్తారు మన చేత. అవి తిట్టినందువల్ల ఏం పరిగణలోకి తీసుకోరు, కానీ ఎల్లో డాలర్ పడుద్ది దానికి తర్వాత మనకు మానిటేషన్ అయిన తర్వాత, అంటే ఎల్లో డాలర్ పడుద్ది. స్ట్రైకులు పడకుండా చూసుకోవాలి, నెంబర్ 1 పాయింట్. ఇది యూట్యూబ్ ఛానల్ అంటే ఇంట గెలిచి రచ్చగలవాలి. మన బంధువులతో ఫస్ట్ పోరాడాలి. తర్వాత వాళ్ళు వచ్చే బ్యాడ్ కామెంట్ అంటే పెట్టే బ్యాడ్ కామెంట్ అంటే అసూయతో యూట్యూబర్సే కొంతమంది పెడతారు బ్యాడ్ కామెంట్లు, కొంతమంది ఆకతాయిలు కూడా పెడతారు. వాటన్నింటిని తట్టుకోవాలి. మూడోది అదే రచ్చగా ఇంట గెలిచి రచ్చగలిచాలి. బయట గెలిచే టైంలో వీళ్ళందరూ గూడు పుటాలు చేస్తారు. అప్పుడు దాకా మనతో స్నేహంగా ఉన్నటువంటి యూట్యూబర్స్ వాళ్ళకి అసూయ కలిగేది, మన మీద గూడు పుటాలను కుట్రలు చేసి వాళ్ళు మనల్ని బాధించే విధంగా మాట్లాడతారు. మనతో మంచిగానే మాట్లాడుతుంటారు, పక్కకు పోయి చూస్తే మన గురించి ఏం మాట్లాడుతున్నారు అర్థమైంది. అప్పుడు దాకా వాళ్ళు మన స్నేహితులు అనుకుంటాం. అందుకే నేను చెప్పేది, ఎవరి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు, ఎవరిని నమ్మొద్దు. అడవిలో జంతువులాగా బతకాలి అలర్ట్గా, కానీ సమాజంలో బతకాలి. నటించు, నటించు, జీవించు. ఇది తెలుసుకోవడానికి నాకు 52 సంవత్సరాల వయసు పట్టింది. ఇదండి నేను చెప్పేది. యూట్యూబ్ అనేది అందరూ పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. బతుకుతెరువు కోసం పెట్టుకునే పని ఈ పాయింట్లు పాటించండి. తొందరగా మానిటేషన్ కావాలంటే లైవ్లు పెట్టుకోండి.
లైవ్లు పెట్టుకోండి. లైవ్లు పెడితే సక్సెస్ అవుతారు. కాకపోతే కొంచెం సంయమనంగా ఉండాల.
లైవ్ల్లో తిడతారు, ఎన్ని ఉంటాయి, తిడతారు, ఎన్ని ఉంటాయి, భయపడకాకండి. లైవ్లు పెట్టుకోండి, సక్సెస్ కాండి. ఆ తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి. సక్సెస్ అయ్యేదాకా నేను ఎన్ని వీడియోలు పెట్టినా, ఎన్ని మంచి మాటలు చెప్పినా ఎవరు వినలేదు.
అవును.
నా మాటలు ఎవరు వినలేదు. దానికి 200, 300 వచ్చేది అటు ఇటు అయింది వ్యూస్. కానీ మీకు తెలుసా, ఈ 3 రోజుల్లో నాకు 1600 గంటలు వచ్చినాయి. మానిటేషన్ అయిన తర్వాత నా యొక్క వీడియోలకి ఈ చెప్పే మాటలు ఏదైనా మన సక్సెస్ అయిన తర్వాత ఎవరైనా మన మాట వింటారు, కానీ
ఒక్కొక్క వీడియో 10,000 దాటిపోయింది.
మన సక్సెస్ అయిన తర్వాత ఎవరైనా మన మాట వింటారు, కానీ మనం సక్సెస్ కాకముందు ఎవరు మన మాట వినరు. కానీ సక్సెస్ అయ్యేదాకా చాలా కష్టాలు ఎదుర్కోవాలి, ఓర్పు సహనం ఉండాలి. మేము ఎన్నోసార్లు భయపడిపోయేవాళ్ళం. బ్యాడ్ కామెంట్ ఇస్తే గడగడగడ వణికేవాళ్ళం. ఫస్ట్ ఐడి చేయడం కూడా తెలియదు. బండ బూతులు డకటకటకటక బీపీ, నాకు బీపీ, మాకందరికి బీపీలు ఉండే, రేజ్ అయిపోయి గందరగోళంగా ఉండేది లైవ్లు.
ఒక
వాళ్ళు రెచ్చగొట్టారికి మనం తిడుతున్నారికి మధ్యలో వచ్చిన ఎందుకు తిడుతున్నాం అర్థం కాక వీళ్ళు ఛానల్ ఎప్పుడు గొడవను పక్కకి వెళ్ళేవాళ్ళు. అది నా ఛానల్ ఏమి నేను 1,00,000 వ్యూస్ 2 లక్షల వ్యూస్తో నా లైవ్లు రన్ చేయలేదు. 1.5 హైయెస్ట్ నాకు మానిటేషన్ కాపేరికి. ఎక్కువ 300, 400 వ్యూస్ తోటే 2 గంటలు 3 గంటల లైవ్లు రోజుకి 2-3 లైవ్లు పెట్టుకుంటా
మానిటేషన్ సాధించామంటే ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో దెబ్బలు తిన్నాం, ఎన్నో తిట్లు తిన్నాం.
7 నెలలు లైవ్లు ఎన్నో ఎన్నో లక్షలు తిట్లు తినుంటాం, బండ బూతులు.
ఆ తిట్లు నిజంగా ఎవరికి
అవన్నీ తిట్టి భయపెట్టి మన గందరగోళం పట్టించి ఎందుకు పడ్డామంటే సక్సెస్ కావాలని పడ్డాం. ఎందుకంటే నాకు వేరే ఆప్షన్ లేదు, వేరే గత్యంతరం లేదు.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంటారు కదా, అందుకని మేము వదిలేసినాం వాటిని.
నేను చేసే పనిలో రకరకాలుగా మార్చుకుంటూ వచ్చా. ఆ పనిలో కూడా ఇప్పుడు ఇక్కడ ఎట్టా మనల్ని ఎదగనీయకుండా చేశారో, నేను ఏ పని పెడితే ఆ పని ఇంకొకరు తయారు చేసి పెట్టేవాళ్ళు. ఎందుకంటే యాటిట్యూడ్ అంటారు, యాటిట్యూడ్ కాదు, మనం ఒకరికి చేయి చాపకుండా గౌరవంగా బతకాలనుకునే కాడ ఈ సమస్యలన్నీ వస్తాయి. సమాజంకి ఇట్లా లొంగి వంగి ఉండాలి, కానీ మనం అందరం ఉండలేము. అలా ఉండగలిగితే బాగానే ఉంటాం, కానీ అందరం ఉండలేము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కావచ్చు, పెద్దల నుంచి రావచ్చు. అంతేగాని యాటిట్యూడ్ అని నన్ను చాలామంది అంటారు, యాటిట్యూడ్ కాదు, నా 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 వ్యక్తిత్వం, నా విధానం అలా ఉంటుంది, ఉన్నదన్నట్టు మాట్లాడటం. అర్థం చేసుకోండి. youtube ఛానల్ పెట్టాలంటే ఫస్ట్ బంధువులతో సమస్యలు వస్తాయి, తర్వాత కుటుంబ సభ్యులతో సమస్యలు వస్తాయి, తర్వాత సమాజంతో సమస్యలు వస్తాయి, ఆ తర్వాత యూట్యూబర్స్తోనే సమస్యలు వస్తాయి. మనం వాళ్ళు కూడా మనతో పాటు చేసేవాళ్ళతో ఇన్నిటిని ఎదుర్కొని సక్సెస్ అయ్యి మనం ఏదన్నా సాధిస్తే అప్పుడు మళ్ళీ ఈ అన్నోళ్ళందరూ మళ్ళీ మన దగ్గరికి వచ్చి జేజేలు కొడతారు. ఆ రోజు మేము చెప్పాం కదా, నువ్వన్నింటిని తట్టుకున్నావు, మేము స్వచ్ఛందంగా ఉన్నాం ఎప్పుడు నీ పట్ల, మీరే అపార్థం చేసుకున్నారు మమ్మల్ని, ఇవన్నీ మళ్ళీ మన దగ్గరికి వచ్చి మళ్ళీ వాళ్ళు చెప్తారు. నా ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత అలాగే మాట్లాడారు చాలామంది. అందువల్ల సపోర్ట్ చేసామంటారు. ఏం సపోర్ట్ చేస్తారండి? యూట్యూబ్ ఎప్పుడు సపోర్ట్ చేయడు. వస్తాడు, 2 కామెంట్లు పెడతారు, 3 కామెంట్లు పెట్టి తగ్గిపోయారు. మనకి వ్యూవర్స్ కావాలి. యూట్యూబర్స్ 50 మంది మన లైవ్లోకి వచ్చేక్కడికైనా గుర్తుపెట్టుకోండి, వ్యూవర్స్ ఒక 10 మంది కానీ రెగ్యులర్గా మన లైవ్లో ఉంటే మనం సక్సెస్ అవుతాం. ఆ 10 మంది వ్యూవర్స్ తోటే మేము సక్సెస్ అయ్యాం. కానీ యూట్యూబర్స్ ఏమంటారు, అవర్స్ రావాలి వల్ల వస్తారు, 2 కామెంట్లు పెడతారు, బాయ్ అంటారు, ఇంకో ఛానల్లో పెడతారు, 2 కామెంట్లు పెడతారు, అక్కడ నలుగురిని పలకరిస్తారు. వాళ్ళు రావటం వల్ల మన దగ్గర నలుగురిని తీసుకొని పోతారు. ఈ మాట చెప్పినందుకు చాలామంది కోపడ్డారు, కానీ ఇది వాస్తవం. గమనించండి,
యూట్యూబ్ ఛానల్ లేని వాళ్ళు మనకు సపోర్ట్ చేయాలి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం.
మనకి లైవ్లోకి ఛానల్ లేని వాళ్ళు రావాలి. ఛానల్ ఉండాలి, లైవ్లోకి వచ్చారంటే నీకు చాలా డ్యామేజ్ అయ్యిద్ది. వాళ్ళు నీ దగ్గర ఉండే నలుగురిని ముగ్గురిని పట్టుకొని పోతారు. ఈ మధ్య కూడా మాకు అలాగే జరుగుతుంది. అందుకని మేము ఏ లైవ్లోకి వెళ్తున్నాం, దయచేసి ఫస్ట్లో తెలుసుకోవడానికి లైవ్లోని చూడండి. లైవ్లోకి వెళ్ళి మీరు వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు సక్సెస్ అయితే మీ సక్సెస్ కాకుండా మీ వాళ్ళని లాక్కొని వెళ్ళిపోతారు వాళ్ళు.
వేస్ట్ అది.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒకవేళ పొదుగులు వచ్చినా మేము సపోర్ట్ చేసామనే ఒక నింద మీ మీద వచ్చి పెడుతుంది. యూట్యూబర్స్ ఎట్టి పరిస్థితులు సపోర్ట్ చేయొద్దు, ఇలా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. ఒకే వ్యాపారస్తుడు ఇంకొక వ్యాపారస్తుడికి ఎట్లా సపోర్ట్ చేస్తాడు చెప్పండి? ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడికి ఎలా సపోర్ట్ చేస్తాడు? ఒక సినీ నటుడు ఈ సినీ నటుడికి ఎలా సపోర్ట్ చేస్తారు? పైకి మాట్లాడతారు, లోపల పోటీ అట్నే ఉంటుంది. ఇది ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు అందరం బాగుంటాం. అలాగే బంధువు బంధువుకు సపోర్ట్ చేయడు, ఇరుగు పొరుగు వారు ఇరుగు పొరుగు వారికి సపోర్ట్ చేయరు.
బాయ్ అండి.
ఇది వాస్తవం, పచ్చి నిజం. కానీ నటి అవసరాన్ని బట్టి ఒకటి టీమ్గా అలా ఉంటారు అంతే. లోపల ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటే. అందుకని అలర్ట్గా ఉండండి, ఎప్పుడు ఆనందంగా జీవించాలంటే ఇదే గుర్తుపెట్టుకోండి. ఒకనాటికి నలుగురు నలుగురు కావాలి, నాకు నలుగురు కావాలంటే నలుగురు ఒకనాటికి వదిలేసిపోతారు. ఒంటరిగా బతికి పోరాడగలిగే శక్తి సామర్థ్యాలు అలవర్చుకోండి. అది అలా భగవంతుని నమ్ముకోండి, ఎప్పుడు బాధపడే పరిస్థితి రాదు. Thank you universe, thank you universe, thank you friends. మమ్మల్ని ఆశీర్వదించిన విశ్వానికి, మా యూట్యూబ్ దేవుడికి ధన్యవాదాలు, నమస్కారం. నా వీడియోలు రైజ్ అయినంటే మా యూట్యూబ్ దేవుడు ప్రమోట్ చేయబట్టే. అందువల్ల ముందుగా యూట్యూబ్ దేవుడిని కూడా మొక్కకండి. యూట్యూబ్ని అట్టంటే అగౌరవంగా మాట్లాడద్దు, ఎందుకంటే మనం దానివల్ల బతకాలని దాంట్లోకి మనం వచ్చాం కాబట్టి యూట్యూబ్ని గౌరవించండి, యూట్యూబ్ని రెస్పెక్ట్ చేయండి.
మా సబ్స్క్రైబర్లు
ఎందుకంటే సబ్స్క్రైబర్లు ముందు యూట్యూబ్ ఉంటే కదా సబ్స్క్రైబర్లు, సబ్స్క్రైబర్ని గౌరవించండి, సబ్స్క్రైబర్లు రెస్పెక్ట్ ఇవ్వండి. అట్టని బ్యాడ్గా తిట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం మనకు లేదు. మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళకి ఎప్పుడు మనం నమస్కరించండి, చేతులు ఎత్తి. మనం ఎంత ఎత్తుకెదిగినా వాళ్ళని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనల్ని విమర్శించిన వాళ్ళు కూడా మొదటి పెట్టులో మనం సపోర్ట్ చేసేది వాళ్ళకి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you friends. ఇలా ఈర్ష్య అసూయ ద్వేషాలతో సమాజం నిండి ఉంటుందండి. వీటన్నిటి దాటుకుంటేనే జీవితం. ముందు మన ఇంట్లో భార్య పిల్లలు సపోర్ట్ ఉండాలి, నెంబర్ 1 పాయింట్. మన యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి ఎట్టొకటి నచ్చకూడదు. ఫస్ట్లో మా అబ్బాయి వల్ల కూడా, మా స్వామి వల్ల కూడా వ్యతిరేకతలు వచ్చింది, మా కొడుకు స్వామి వల్ల, మా అమ్మ వల్ల వ్యతిరేకత వచ్చింది.
తర్వాత అర్థం చేసుకున్నానులే.
చెప్పంగా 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 అర్థం చేసుకున్నాడు. నేనేం చెప్పానంటే రాబోయే రోజుల్లో నాకు పని ఉండలేదు, పని చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువ, మాకు ఇద్దరికి ఎక్కువ ఏదో సమస్యలు మాకు ఇంట్లో. ఎవరు లేని వాళ్ళకి యూట్యూబ్ అనేది పెద్ద అండ. ఎందుకంటే ఒక ధైర్యం ఉంటుంది అనమాట. ఇంకా ఏది తప్పదన్నప్పుడు యాచించటం నీచము లేదని ఒకటి చెప్పా. ఊపిరిపోయేటప్పుడు ఇవన్నీ పట్టించుకోకూడదు. కృష్ణుడు భగవద్గీతలు ఆ రోజు ఊపిరి కాపాడుకునేది మనకి ఉపయోగం. ఆ టైంలో ఇట్లాంటివన్నీ ఉపయోగపడతాయి ఆన్లైన్లో. ఎవరు లేని వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకోండి, చక్కగా మాట్లాడుకుంటే ఒకరి మీద అసూయపడద్దు, ఒకరిని చెడపాలనుకోవద్దు. మనం ఎలా సక్సెస్ కావాలని ఆలోచన చేసుకుని బాగుంటాం. ఒకరిని చెడపాలని ఉద్దేశం మనం ఎప్పుడైతే కలిగిద్దో మనం ఎంత టాలెంట్ ఉన్నా కానీ మన దృష్టి అంతా వాళ్ళ మీద పెట్టి పొద్దుగూకులు వాళ్ళ గురించి చెప్పడం వల్ల ఇనే వాళ్ళకి బోరు కొట్టింది. అది బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాది మా అమ్మాయి ఛానల్ మానిటేషన్, మా ఆవిడ ఛానల్ తొందరలో మానిటేషన్ కావాలి. అందుకే పోరాడుతున్నాం, కళ్ళు కాయలు కాసితే లైవ్ చేస్తున్నాం. ఆమె లైవ్ కూడా 10 మంది కన్నా ఎక్కువ రావట్లేదు. చిన్నగా అట్నే సక్సెస్ చేస్తాం నిదానంగా.
అంటే ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు కదా మనకి, అందుకని
మూడిట్లో ఒక ఛానల్ సక్సెస్ అయినా మా బతుకు తెరువు అనేది ఒకటి ఆధారం ఏర్పడుతుంది మా బాధ. ఎందుకంటే ఇసిరేసిన రాయి పునాది రాయి అందరూ ఇసిరేసారు.
అంతే.
ఇంకా ఈ రాయి పునాది రాయి చేస్తారో మీరు ఏం చేస్తారో మీ చేతుల్లో ఉంది.
మాకు యూట్యూబ్ అనే మార్గం దేవుడు కల్పించాడని మేము అదృష్టంగా భావిస్తున్నాం.
Thank you all my friends, thank you YouTube, thank you universe, thank you viewers, thank you మాకు సబ్స్క్రైబర్లు అందరూ కూడా ధన్యవాదాలు.
హ్యాపీ.
Thank you, thank you, bye bye.